అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన నాలుగో విడత వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవ్వడం జరిగింది. కానీ ఈ డబ్బులు ఎన్నికల కోడ్ అమలు తర్వాత కూడా మహిళల లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవుతాయి అని అన్నప్పటికీ ఏ ఒక్కరికి కూడా ఇంతవరకు ఈ డబ్బులు అనేది జమ అవ్వడం లేదు. ఇక రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం ఏపీ ప్రభుత్వం నుంచి ఒక జీవో అనేది విడుదల అవ్వడం జరిగింది. ఆ జీవోలో వచ్చేసి ఏప్రిల్ 30 నుంచి ఈ డబ్బులు మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి 18,750 జమ అవుతాయని ఆ జీవోలో తెలపడం జరిగింది. ఇప్పుడు ఆ జీవోలో తెలిపినటువంటి ఈ మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ ఎప్పుడు అవుతాయి, ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వరకు ఈ డబ్బులు జమ అవుతాయి అన్న ఇన్ఫర్మేషన్ ఆ జీవోలో ఉండడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వాటి గురించే ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టడం కూడా మరవకండి. ఓకే, వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే అంటే మార్చి 7న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 25 లక్షల మంది మహిళా లబ్ధిదారులకు సుమారు 5,000 కోట్ల నిధులను అనేది విడుదల చేయడం జరిగింది. ఇవి ఎన్నికల కోడ్ తర్వాత కూడా జమ అవుతాయి అన్నప్పటికీ ఇంతవరకు కూడా ఈ డబ్బులు మహిళలకు జమ అవ్వడం లేదు. కానీ ఇప్పుడు వచ్చే సమాచారం ప్రకారం ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన జీవో ప్రకారం ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 5 వరకు ఈ డబ్బులు అనేది మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయని మనకి అందిన సమాచారం. అలాగే ఏపీ ప్రభుత్వం కూడా జీవో విడుదల చేయడం జరిగింది. ఈ నెల ఏప్రిల్ 30 నుంచి మే 5 వరకు ఈ డబ్బులు మొత్తం ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అవుతాయని అక్కడ ఆ జీవోలో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు అంటే రేపటి నుంచి ఏప్రిల్ 30 రేపటి నుంచి ఈ డబ్బులు జమ అవుతాయా లేదా అన్న విషయాన్ని మీరు కామెంట్ రూపంలోనే తెలపండి. ఏ జిల్లా వారికి డబ్బులు పడినా కామెంట్ రూపంలో మీరు ఖచ్చితంగా తెలపండి. దానికోసమే మీకు రేపటి నుంచి జమ అవుతాయి కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏ జిల్లా మహిళలకు డబ్బులు పడినా మీరు కామెంట్ రూపంలో మనకి తెలిపితేనే మనకి ఈ సమాచారం అందినది కరెక్టే అని కూడా మనకి తెలియడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయడం మాత్రం మరవకండి.